హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. జై శ్రీరామ్.
హిందూ సాంప్రదాయంలో రాగి చెంబుని పవిత్రమైందుగా మరియు శుభప్రదమైందుగా భావిస్తారు. రాగి చెంబు ప్రధాన లక్ష్యం సంపద మరియు శ్రేయస్సును ఆకర్షించడం. అంటే ఇంట్లోకి సంపదను, ఆర్థిక స్థిరత్వాన్ని ఆహ్వానించడం. రాగి చెంబు పరిహారాలు అనేవి హిందూ సాంప్రదాయం మరియు సాంస్కృతిక విశ్వాసం. రాగి చెంబు పరిహారాలు ఇంట్లో ఉన్న సమస్యలను అధిగమించడానికి మరియు సానుకూల ఫలితాలను ఆకర్షించడానికి చేసే నివారణలు, ఆచారాలు. అయితే రాగి చెంబుని ఎక్కడ, ఎలా పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శుభ్రం చేసిన రాగి చెంబుని తీసుకుని గంధం, కుంకుమ బొట్టు పెట్టుకుని అలంకరించుకోవాలి. అందులోకి శుభ్రమైన నీటిని తీసుకుని ఆ నీటిలో కొంచెం పసుపు, కుంకుమ వేయాలి. అలాగే కొన్ని అక్షింతలు, వన్ రూపీ కాయిన్ కూడా వేసుకోవాలి. అయితే ఇప్పుడు రాగి చెంబుని ఎక్కడ పెట్టాలి అంటే ఇంటి సింహద్వారానికి ఈశాన్య మూలన బియ్యం పిండితో ముగ్గు వేసి ముగ్గులో పసుపు, కుంకుమ వేసి పువ్వులతో అలంకరించుకోవాలి. ఇప్పుడు నీటిని నింపిన రాగి చెంబులో ఒక పువ్వు వేసి అమ్మవారిని నమస్కరించుకొని అక్కడ పెట్టాలి. మరుసటి రోజు ఉదయం రాగి చెంబులోని నీటిని పచ్చటి చెట్టుకి పోయాలి. అందులో ఉన్న వన్ రూపీ కాయిన్ని నీటితో కడిగి మళ్ళీ అందులో వేసుకోవాలి. ఇలా ప్రతిరోజు నిత్యం చేయడం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీదేవి అమ్మవారి కటాక్షం లభిస్తుంది. ఇంట్లో ప్రతికూల సమస్యలు తగ్గి సానుకూల ప్రభావం ఏర్పడుతుంది. అంతేకాదు, ఇలా ప్రతిరోజు రాగి చెంబుతో చేయడం వల్ల లక్ష్మీదేవి అమ్మవారు మన ఇల్లు విడిచిపెట్టకుండా మన ఇంట్లోనే కొలువై ఉంటారని నమ్మకం. ప్రతిరోజు చేయడం కుదరని వాళ్ళు కనీసం శుక్రవారం నాడు పెట్టుకోవచ్చు. అయితే ఈ రాగి చెంబుని పూజమందిరంలో పెట్టడం వల్ల కూడా లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. అయితే కొంతమందికి ఈశాన్య మూలన అంటే ఇంటి సింహద్వారానికి ఎడమవైపు పెట్టాలా లేక కుడివైపు పెట్టాలా అనే సందేహముంటుంది. తూర్పు సింహద్వారమున్నవారు ఎడమవైపు పెట్టుకోవాలి. ఉత్తర సింహద్వారమున్నవారు కుడివైపు పెట్టుకోవాలి. తూర్పు మరియు ఉత్తరం దిక్కుల మధ్య ఉండే దిశ లేదా మూల భాగంని ఈశాన్యం అంటారు. వాస్తుశాస్త్రంలో ఈశాన్య మూలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈశాన్య మూలను చాలా శక్తివంతమైనదిగా, పవిత్రమైనదిగా పరిగణిస్తారు.
రాగి చెంబు సానుకూల పరిహారాలకే కాకుండా ఆరోగ్యపరంగా కూడా మేలు చేస్తుంది అని నిపుణులు చెబుతున్నారు. రాగి చెంబులోని నీటిని తాగడం వల్ల కూడా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. రాగి చెంబులోని నీటిని తాగడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది, గుండె జబ్బులు, రక్తపోటి వంటి సమస్యలు తగ్గుతాయి. అంతేకాకుండా చర్మ సంరక్షణకు కూడా సహాయపడుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆ అమ్మవారి కటాక్షం ఎల్లప్పుడూ మీకు కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.